హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మాకు డ్రెస్ కోడ్ పర్పుల్ కలర్ పెట్టిండ్రండి. పర్పుల్ కానీ పింక్ కానీ వేసుకురమ్మన్నారు. నిన్ననేమో నేను తప్పు చెప్పిన మీకు, యాక్చువల్గా ఆరెంజ్ కానీ రెడ్ కానీ నిన్న, ఈరోజు పర్పుల్ కానీ పింక్ కానీ అంట. అయితే ఇది వేసుకొని పోయినండి నేను. అయితే ఈరోజు మా పిల్లలు ఒక మంచి పెర్ఫార్మెన్స్ చేసిండ్రండి, స్కిట్. మా ఒక అమ్మాయి లెక్చరర్గా పనిచేస్తుంది తను. అయితే ఆమె ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చేస్తుంటుంది. ఈ సంవత్సరం నచికేతోపాఖ్యానం అని ఒక నాటకం వేయించిందండి పిల్లలతోటి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి చేసిండ్రండి. అసలు అది ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. ప్రతిసారి కూడా డిఫరెంట్ ఐడియాతోటి చాలా బాగా చేస్తుందండి. ఈసారి నేను అంత రికార్డ్ చేసిన చూపిద్దామని అనుకుంటున్నా. చూడండి, చూసి మీ కామెంట్స్ చెప్పండి. మా ప్రతిసారి ఇట్లాంటిది ప్రతి వినాయక చవితికి ఇట్లాంటి స్కిట్ అయితే ఒకటి కంపల్సరీ ఉంటుందండి. చూడండి అది.
భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః.
एकदन्ताय विद्महे।
పూర్వం గౌతమ వంశంలో వాజశ్రవుడు అనే ఋషి ఉండేవారు. ఆయన విశ్వజిత్ యాగం చేయ సంకల్పించారు. ఈ యాగంలో తన సంపదలన్నీ దానంగా ఇచ్చేయాలి. వాజశ్రవుడు గోవులను దానం చేస్తూ ఉన్నారు. వాజశ్రవుడి కుమారుడు నచికేతుడు అతి చిన్న వయసులోనే శాస్త్రాలన్నీ చదివాడు.
మా నాన్న విశ్వజిత్ యాగం చేస్తున్నారు కదా, అంటే ఈ యాగంలో సంపదలన్నీ ఇచ్చేయాలి కదా, తీసుకున్న వారికి అది ఉపయోగపడాలి కదా. అయితే మా నాన్న ఏమిటి ఎందుకో పనికిరాని ఆవులిస్తున్నారే, ఇది మహాపాపం కదా. ఈ పాపం నుంచి ఎలాగైనా మా నాన్నని బయటపడేయాలి. ఏం చేయాలి? ఆ ఉపాయం, నేను మా నాన్నకి సంపదనే కదా, ఆ విధంగా నేను మా నాన్నను పాపం నుంచి బయటపడేస్తా. నాన్న, నన్నెవరికి దానం చేస్తున్నావు? నాన్న, నన్నెవరికి దానం చేస్తున్నావు?
నాన్న, నన్ను ఎవరికి దానం చేస్తున్నావు చెప్పు.
అబ్బా, ఇంత విసిగిస్తున్నావురా. నిన్ను యముడికి దానమిచ్చేశా, నిన్ను యముడికి దానమిచ్చేశా, నిన్ను యముడికి దానమిచ్చేశా. పో పో.
నాన్న, నేను నీ మాట తప్పను. నువ్వు చెప్పినట్టే యమధర్మరాజు దగ్గరికి వెళ్తాను.
అయ్యో హతవిధి, ఏదో కోపంలో చెప్పేశానే. అయ్యయ్యో, ఇప్పుడెలా?
ఎవరు బాబు నువ్వు? ఈ రోజు ఎంట్రీ లిస్ట్ లో నీ పేరు కనిపించటం లేదే, ఎందుకు వచ్చావు?
నా పేరు నచికేతుడు. నా తండ్రి వాజశ్రవుడు. నన్ను యమధర్మరాజుకి దానంగా ఇచ్చారు. తండ్రి మాట జవదాటని కొడుకు నేను. అందుకే యమలోకానికి వచ్చేశాను. నన్ను యమధర్మరాజుని కలవనివ్వండి.
నువ్వు ఎవరైతే నాకేంటి, నువ్వు వచ్చే టైం ఇప్పుడు కాదు. అయినా యమధర్మరాజు మూడు రోజుల పాటు ఇంపార్టెంట్ మీటింగ్స్ కోసం వెళ్ళారు. నువ్వు ఇంటికి వెళ్ళిపో. పో.
నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను. నేను యమధర్మరాజుని కలిసే తీరుతాను, అంతే.
నేను డోర్ తీయను, నువ్వు ఏదో ఒకటి చేసుకో.
మూడు రోజులు మూడు రాత్రులు యమలోకం ద్వారం దగ్గరే ఉన్నాడు నచికేతుడు. మూడు రోజుల తర్వాత యముడు యమపురికి వచ్చాడు.
మరణానికి అధిపతి, నరకానికి రాజు, సూర్యుడి కుమారుడైన ధర్మరాజు అని పిలువబడుతున్న యమధర్మరాజు విచ్చేస్తున్నారహో.
ఒక చిన్న బ్రాహ్మణ బాలుడు తన ఇంటి గుమ్మంలో మూడు పగళ్ళు మూడు రాత్రులు వేచి ఉన్నాడు అన్న విషయం యమభటుల ద్వారా గమనించాడు యమధర్మరాజు. మరి ఇప్పుడు ఏం జరగబోతోంది?
<laughs> ఓహో, ఈ బాబేనా నచికేతుడు? చూడటానికి చాలా ముచ్చటగా ఉన్నాడే. ఈ పిల్లవాడు గురించేనా నా భటులు ఇంతకు ముందు చెప్పినది? ఇంత చిన్న పిల్లవాడికి ఇంత పట్టుదల, it's a surprising. వీడి తల్లిదండ్రులు ఎంతగా బాధపడుతున్నారు. ఈ పిల్లవాడిని ఎలాగైనా ఒప్పించి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి పంపించి వేయాలి. బాబు నచికేత, నేనే యముణ్ణి. నా కోసం మూడు రోజుల నుంచి ఇక్కడే ఉన్నావంట కదా. మీ పేరెంట్స్ నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు నాయన. మొండి పట్టుదల మానేసి ఇంటికి వెళ్ళు నాయనా, ప్లీజ్. చిన్నపిల్లలు ఇక్కడికి రాకూడదు నాయనా, నువ్వు ఇంటికి వెళ్ళు.
నన్ను మా నాన్నగారు మీకు దానం చేశారు, అందుకే ఇక్కడ ఉన్నాను.
ఓహో, అదా కారణము. అలాగైతే నేను ఈ దానాన్ని స్వీకరించటం లేదు. ఇంకా నువ్వు నా కోసం మూడు రోజులు వెయిట్ చేసావు కాబట్టి నీకు మూడు వరాలు ఇస్తున్నాను, కోరుకో. నువ్వు ఏ వరం అడిగినా ఇస్తాను.
సరే, నా మొదటి కోరిక, మీరు నన్ను దానంలాగా స్వీకరించలేదు అని మా నాన్నకి తెలియాలి. నన్ను సంతోషంగా ఇంటిలోకి రానివ్వాలి.
తథాస్తు తథాస్తు తథాస్తు. మీ నాన్న నిన్ను ఏమీ అనడు, హ్యాపీగా ఇంటికి వెళ్ళు. ఓకే, నీ రెండో కోరిక కూడా చెప్పమ్మా.
సరే, నా రెండవ కోరిక, మనుషులెవరైనా స్వర్గం చేరాలంటే ఏం చేయాలి?
ఎవరైనా స్వర్గం చేరాలి అంటే అమృతతత్వం పొందే యాగం చేయాలి.
యమధర్మరాజు అమృతతత్వాన్ని పొందే యాగం గురించి నచికేతునికి చెప్తున్నారు. యాగ విశేషాలనంతా నచికేతుడు వెంటనే యమధర్మరాజుకి అప్పచెప్తూ ఉన్నాడు, బుద్ధిమంతుడైన విద్యార్థిలాగా.
షబాస్ నచికేత, నీ ఫోకస్, కాన్సన్ట్రేషన్ చాలా చాలా బాగున్నాయి. చిన్న పిల్లవాడివైనా చాలా చాలా బాగా విద్య నేర్చుకుంటూ ఉన్నావు. నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. <laughs> ఈ సంతోషంతో నీకు ఇంకొక వరం ఇస్తున్నాను. ఇప్పుడు నువ్వు నేర్చుకున్న యాగ విశేషాలన్నీ నచికేత యాగం పేరుతో ప్రసిద్ధి చెందుతాయి. నీ మూడవ కోరిక ఏంటి నాయన?
మనుషులు పుట్టడం, చావడం ఇవన్నీ ఎందుకు? మనిషికి మరణం ఉండకూడదు అంటే ఏం చేయాలి?
నచికేత, ఇది చాలా చాలా కాన్ఫిడెన్షియల్ క్వశ్చన్. మా దేవతలకే దీని సమాధానం తెలియదు. ఇది కాక ఇంకేదైనా అడుగు, నిన్ను వరల్డ్ రిచెస్ట్ పర్సన్ చేస్తాను. నీకు ఎంత కావాలంటే అంత వెల్త్ ఇస్తాను. నీకు మంచి ఆయుర ఆరోగ్యం ఇస్తాను. నీకు నీ కుటుంబానికి తరతరాలు తిన్న తరగని ఆస్తినిస్తాను, రత్నాలు ఇస్తాను, వజ్రాలు ఇస్తాను, దాస దాసి జనాన్ని ఇస్తాను. నువ్వు ఏమి కావాలన్నా ఇస్తాను. కానీ ఈ ఒక్క ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు నాయన. ఈ ఒక్క విషయం మాత్రం ఇంత చిన్న వయసులో నువ్వు తెలుసుకోకూడదు నాయన. ఇది చాలా కాన్ఫిడెన్షియల్.
నాకు రాజ్యం, డబ్బు ఇవేమీ కాదు, మనిషి మరణం ఎలా తప్పించుకోవాలొక్కటే చెప్పండి.
నీ సంకల్పం, పట్టుదల నాకు చాలా నచ్చాయి. నీలాంటి ప్రశ్నించే శిష్యులు ఉన్నంత వరకు ఏ విద్యనైనా సులభంగా నేర్పించవచ్చు. నువ్వు అడిగినది బహు కష్టమైన బ్రహ్మ విద్య, ఆత్మతత్వం. అది నీకు ఖచ్చితంగా నేర్పిస్తాను.
వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహి. శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః.
న శోషయతి మారుతః.
నచికేత, ఆత్మకు రూపం లేదు, చావు కూడా లేదు. అది శాశ్వతం. అగ్నిలో కాలదు, నీటిలోనూ తడవదు. మనిషి స్వార్థం లేకుండా పనిచేయటం వల్ల నాది నా నా అని ఆలోచించకుండా సొసైటీ కోసం పనిచేస్తే పరమాత్మను సులభంగా పొందుతాడు. నువ్వు కూడా నా, మనది, నా కోసం అనే వదిలివేసి సమాజం కోసం, సొసైటీ కోసం అన్ని మంచి పనులు చేయాలి. ఇప్పటికైనా నా మాట విని నువ్వు మీ ఇంటికి, మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళు. ఆయుష్మాన్ భవ.
ధన్యవాదాలు యమధర్మరాజా, ఇంకా సెలవు.
యమలోకం నుంచి తండ్రి దగ్గరకు నచికేతుడు చేరాడు. తండ్రి ఆనందంగా నచికేతుని స్వీకరించాడు.
స్వామి, మన నచికేతుడు తిరిగి వచ్చాడు స్వామి, అదిగో చూడండి.
వచ్చేసావా నాయనా? నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. నా కోపం వల్ల నువ్వు ఎంత కష్టపడాల్సి వచ్చింది. ఇక మీద నేను కోపం తెచ్చుకోను బాబు. నిన్ను ఎవరికీ దానం ఇవ్వలేను. నిన్ను తిరిగి ఇంటికి పంపిన యమధర్మరాజు వారికి సహస్ర కోటి వందనాలు.
ఇది కఠోపనిషత్తులోని కథాంశమైన నచికేతోపాఖ్యానం నుంచి స్వీకరించబడినది. వివేకానందుల వారు నచికేతుని వంటి ప్రశ్నించే శిష్యులు ఈ దేశంలో నాకు ఒక పది మందిని ఇస్తే దేశాన్ని గొప్ప స్థాయిలో నిలబెట్టి చూపిస్తాను అని చెప్పారు. ఏ విద్యార్థి అయినా విద్య నేర్చుకునేటప్పుడు తన కష్టాన్ని లెక్క చేయకుండా అనుకున్నది సాధించేలాగా ఉండాలి. నచికేతుడు సాక్షాత్తు యమధర్మరాజునే మెప్పించి ఆత్మవిద్యను సంపాదించాడు. ఇప్పటి విద్యార్థులు కూడా తాము అనుకున్న లక్ష్య సాధనలో ఎటువంటి కష్టాన్నైనా ఎదురించాలి, పోరాడాలి. నేటి విద్యార్థులంతా తమ లక్ష్య సాధన కోసం పోరాడుతారని ఆశిస్తూ అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి.
తానేనండి ఈ స్క్రిప్ట్ రాసిన ఆమె గౌతమి అని మా అపార్ట్మెంట్లోనే ఉంటుంది. ఆ యమధర్మరాజు ఆమె భర్త వాళ్ళతో అట్లా ఫోటో తీసుకుందామని వెళ్ళినా నేను. చూసిండ్రు కదండి, లాస్ట్కి ఇంకా ఒకటి రెండు నిమిషాలు ఉంటే బాగుండు అనిపించింది. వర్షం వచ్చి అంతా డిస్టర్బ్ చేసిందండి. ఇంకా వర్షంలోనే అట్లా కొంచెం రికార్డ్ చేసినా అందరు లేచి వెళ్ళిపోయినరు. ఫుడ్ కూడా బయట నుంచి తీసి సెల్లార్లోకి పెట్టిండ్రండి, సెల్లార్లోకి వెళ్ళిపోయినరు అందరూ. ఇంకా మేమైతే వెళ్ళి దేవుడి మండపంలో కూర్చున్నాం కాసేపు. కొద్దిగా వర్షం తక్కువైనాక వెళ్ళి తినేసి వచ్చినాం. ఈ డ్రామా ఎట్లా ఉందో మీరు చూసిండ్రు కదా, మీ కామెంట్స్ చెప్పండి. నచ్చితే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.